కంది మండలం చెర్యాల గ్రామంలో పనుల జాతరను ప్రారంభించిన తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పనుల జాతర రెండు వేల ఇరవై ఐదును చెర్యాల గ్రామంలో అధికారులు ప్రజాప్రతినిధులతో కలిసి నూతన అంగన్వాడీ భవనానికి శంకుస్థాపన చేసిన తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆంజనేయులు, ఆత్మ committee chairman Prabhu, market committee chairman Ramachandra Naik, block Congress అధ్యక్షులు రఘుగౌడ్, మండల అధ్యక్షులు మోతిలాల్ నాయక్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ మరియు ఎంపీడీఓ శ్రీనివాస్, ఎంపీఓ మహేందర్ రెడ్డి, పంచాయతీ కార్యదర్శి సుధీర్ రెడ్డి మరియు కాంగ్రెస్ నాయకులు చిమ్నాపూర్ ప్రకాష్, వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓం పవిత్రో పవిత్రాణాం పవిత్రో పవిత్రాణాం యస్మే పుండరీకాక్ష పుండరీకాక్ష సభ్య పరమాం భవతి పుష్పాంజలి ధూపం సమర్పయామి. నమస్తే అస్తు సదా పరమేశ్వరిణి హిరణ్యవర్ణం వర్ణీం సువర్ణం రజతస్రజాం చంద్రాం హిరణ్మయం లక్ష్మీం జానే నమో నమః. ఓం జాతవేదదాసనానమామ సోమామరాయతే నిదాః శరవర్ష్యాణి దుర్గాణి విశ్వం దేవే దుర్గేశం విశ్వం దుర్గం దేవే శరణం ప్రపద్యే. సుధర సుధర సేద్యోగంధూపమాగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రదుదాం ధూపం దర్శయామి ధూపదీపాంతం యః ఫలానీర్యామాపరం వా పుష్పాణి చ పుష్పగంధై చ ప్రశస్తానో ముచ్చందః సనా శ్రీరస్సు శివమస్తు సర్వం మధోబోనం యజమానస్యాది ఏకదవిపహారతి ఏకదవియజమానస్యారతి సదా పరమేశ్వరణే నమో నమః. భూమాత దేవతాభ్యో నమః. దివ్యమంగళ నీరాజనం దర్శయామి. ఏవం శ్రీ మహాకాళ ఏవం శ్రీరస్తు శివమస్తు ఆయురారోగ్యాభివృద్ధిరస్తు సర్వే జనో సుఖినో భవంతు.
ఓకే రెడీ, ఓకేనా?
సార్ ఎంపీడీఓ సార్
డిపార్ట్మెంట్ మేడం అఫీషియల్ కాదు, డిపార్ట్మెంట్ అలా రండి.
అఫీషియల్ మీరు ఇక్కడ రండి సార్, ఇక్కడ రండి.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి మరి పనుల జాతర కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈరోజు సంగారెడ్డి జిల్లాలో కానిస్ సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలో చెర్యాల గ్రామంలో మరి భవన పూజ చేయడం జరిగింది, అంగన్వాడీ భవనం. ఈ కార్యక్రమానికి చేసిన ఎంపీడీఓ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు, మరి అధికారులు, సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఆంజనేయులు గారు, బ్లాక్ ప్రెసిడెంట్ రఘు గారు, మండల ప్రెసిడెంట్ మోతీలాల్ గారు, మార్కెట్ చైర్మన్ రామచంద్ర గారు, మరి ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారు, మరి విలేజ్ కమిటీ, విలేజ్ పెద్దలు, మరి ఇక్కడ ఇచ్చేసిన హెడ్ స్కూల్ హెడ్ మాస్టర్ గారికి, మరి వివిధ గ్రామ ప్రజలందరికీ నమస్కరిస్తూ, మరి సంవత్సరంన్నర అయిపోగానే ప్రతి విషయం కూడా ప్రజల మధ్యలో ఉండి ప్రజల కోసం చేస్తున్న ప్రభుత్వంగా మరి పనులు చేస్తుంది. ముఖ్యమంత్రి గారు పదవి ఎక్కగానే చెప్పింది, ఇది ప్రజాపాలన, ప్రజల కోసం ఉన్న ప్రభుత్వం ఇది, ప్రజలను ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా ప్రతి సమస్యను కూడా నెరవేరుస్తాం. మరి అంగన్వాడీ స్కూలు ఇది చాలా పెద్ద విలేజ్, మరి అంగన్వాడీ స్కూల్ ఇబ్బందిగా ఉంది కాబట్టి ఇక్కడ ప్రారంభించడం జరిగింది. మరి ఇదే విధంగా అన్ని మండలాల్లో కూడా పంచాయతీరాజ్ అంగన్వాడీ బిల్డింగ్లు ఈరోజు చేయడం జరుగుతుంది. అలాగే నీటి సమస్య కూడా చూడమని చెప్పడం జరిగింది. మన మంత్రివర్యులు సీతక్క గారి ఆదేశాల మేరకు మరి ఆ పనులు కూడా మరి ప్రజల మధ్యలో తీసుకెళ్లడం, సమస్యలు నెరవేర్చడానికి అధికారులతో సహా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రజలకి చెప్పాల్సింది ఏం లేదు, అన్నీ తెలిసినాయే. ప్రతిదీ ఏ విధంగా ఆరు గ్యారంటీలు ఎలక్షన్ కాకముందు ఏవి ఇచ్చిందో అది చేసుకుంటూ అన మళ్ళీ ఇవి కూడా ఎక్స్ట్రా కూడా ప్రజలకి ఉన్న సమస్యలు నెరవేర్చడానికి ప్రభుత్వం ముందుకు వస్తుంది. మరి ప్రజల తరపున జిల్లా వ్యాప్తంగా ప్రజల తరపున నేను ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే సీతక్కకి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అంగన్వాడీ స్కూళ్ళల్లో మంచి యూనిఫామ్ అంటే ఎప్పుడు ఏ విధంగా ఉండేది కానీ ఈసారి స్పెషల్గా మరి యూనిఫామ్లు ఇవ్వడం జరిగింది. పిల్లలకు కూడా ఫుడ్ కూడా మరి మంచి పౌష్టికాహారం ఇవ్వడం జరుగుతుంది. మరి ఎక్కడ కూడా ఇది కాకుండా మరి అన్నీ కూడా సౌకర్యాలు కల్పిస్తున్న ఈ ప్రభుత్వం మరి ప్రజలందరికీ అందుబాటులో ఉన్న ప్రభుత్వం అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.